స్టేజ్ మీద ఉన్న వాళ్ళు ఎవరికి మాట్లాడుతుంది వినపట్లేదు, అది నాకు అర్థమైంది. తర్వాత ఇది ఏ యూట్యూబ్లోనో చూసుకోవాలి. సో బట్ నేను చెప్పాల్సింది చెప్పేస్తాను. ఇక్కడికి ఎంతో దూరం నుంచి వచ్చిన మీ అందరికీ పేరు పేరున, అభిమానులకి, నాలాంటి సినిమా లవర్స్కి అండ్ ఇక్కడికి వచ్చిన గెస్టులందరికీ thank you so much. ఈరోజు మీరు ఈ ఈవెంట్ని ఇంకా ఇంకా చాలా స్పెషల్ చేశారు. సరిపోదా శనివారం చాలా స్పెషల్ మూవీ అండ్ దాని ముందు ఇలా మీ అందరితో కలిసి సెలబ్రేట్ చేసుకోవడం ఇంకా ఇంకా సంతోషంగా ఉంది. వచ్చిన మా డైరెక్టర్స్కి, దేవాకి అండ్ అందరికీ నాకు ఒక కనెక్షన్ ఉంది. ఈరోజు వచ్చిన వాళ్ళందరికీ కూడా కొంతమందితో కనెక్షన్లు ఫ్యూచర్లో తెలుస్తాయి, కొంతమందితో కనెక్షన్లు ఆల్రెడీ మీకు పాస్ట్లో తెలిసినవే. అండ్ శ్రీకాంత్కి, శౌర్యకి, ప్రశాంత్కి అండ్ శైలేష్కి ఆబ్వియస్లీ మనం డీటెయిల్గా తర్వాత మాట్లాడదాం. బట్ యా అండ్ దేవాకి, మీ అందరికీ thank you so much. ఈరోజు వచ్చిన గెస్టులు అందరికీ కూడా స్పెషల్ thank you. నేను ఎవరైనా మర్చిపోతే క్షమించండి. సినిమా సినిమా గురించి నేను చాలా ఇంటర్వ్యూల్లో ఈరోజు ఇప్పుడు ప్రమోషన్స్ అన్నీ చేస్తూనే ఉన్నా, ఎప్పటి నుంచో చాలా మాట్లాడేశాను కాబట్టి సినిమా గురించి నేను స్పెషల్గా ఏం మాట్లాడను. ఈరోజు నా టీం గురించి మాట్లాడతా. టీం గురించి మాట్లాడే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజు దాకా రిలీజ్ చేసిన ప్రతి కంటెంట్కి ఇంతగా బ్రహ్మరథం పట్టిన మీ అందరికీ thank you so much. Teaser release చేసినా, ట్రైలర్ రిలీజ్ చేసినా, ఏది రిలీజ్ చేసినా సరే నిజంగా సినిమాకి మీరు కంప్లీట్గా ఓన్ చేసేసుకున్నారు. ఫస్ట్ టైం అనుకుంటే నాకు నా సినిమా ట్రైలర్లో నా మోస్ట్ పాపులర్ డైలాగ్ నేను అరిసిన డైలాగ్, నేను అరవటం మాత్రమే, అది మాట కూడా కాదు, ఒక సెంటెన్స్ కూడా కాదు, జస్ట్ నేను అరిశాను అంతే. సో ట్వంటీ నైన్త్కి మనందరం రెడీగా ఉన్నాం కదా అనాలి. ట్రైలర్లో I think అదే ఎక్కువ వర్కౌట్ అయినట్టుంది అన్నిటికంటే కూడా. సో నేను ఎప్పుడెప్పుడు మీ అందరితో కలిసి థియేటర్లో ఆ మూమెంట్ని చూస్తానా అని ఎదురు చూస్తున్నాను. అండ్ మా టీమ్ మెంబర్స్ విషయానికి వస్తే I will start with Vivek. వివేక్కి వివేక్ గురించి ఆల్రెడీ నేను చాలా ఇంటర్వ్యూస్లో మాట్లాడాను, నేను కొత్తగా చెప్పడానికి ఏమీ లేదు. అండ్ ట్వంటీ నైన్త్కి మీరు వివేక్ తీసిన సినిమా ఏంటో మీరు చూస్తారు. బట్ ఈ సంవత్సరం మా సినిమా మొదలైన తర్వాత వివేక్ ఒక కొడుకు పుట్టాడు. వాడి పేరు అకీరా శివ్ ఆత్రేయ. ఆడి పేరులో శివుడి పేరు ఉంది. వివేక్ శివతాండవం మీరు ఆగస్ట్ ట్వంటీ నైన్త్కి చూస్తారు.
అండ్ చాలా చాలా కష్టపడుతున్నారు. అందరూ చెప్పారు ఆల్రెడీ వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు పోస్ట్ ప్రొడక్షన్తో అన్నిటితో అని చెప్పి. అప్పుడప్పుడు నాకు చూస్తుంటే బాధ అనిపిస్తుంది, కానీ ఈ సినిమా ఇది ఇంపార్టెంట్, ఇది ఒక మైల్ స్టోన్ సినిమా అవుతుంది డెఫినెట్గా వివేక్కి. అండ్ ఇంత కష్టపడటంలో తప్పే లేదని కూడా అనిపిస్తుంది అప్పుడప్పుడు. బట్ ఆ ట్వంటీ నైన్త్ రోజు మీరు ఆ కష్టాన్నంతా చూసి ఎంజాయ్ చేయబోతున్నారని కూడా తెలుసు కాబట్టి అసలు బాధ లేదు. Thank you. నేను వివేక్కి thanks చెప్పను, చెప్పి కూడా పాయింట్ లేదు. అండ్ తర్వాత మా music director Jakes. Okay Jakes, I'm a fan. Okay, నాకు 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 సినిమా మీద ఉన్న ఒక నమ్మకం, నా సినిమా మీద ఉండే ప్రేమ నేను ప్రతి సినిమాలో అన్నింటిలో చూపిస్తుంటాను. కానీ కానీ ఒక సినిమాకి నేను రిలీజ్ ముందు పూర్తిగా కూడా చూడకుండా మధ్య మధ్యలో వెళ్ళి నేను నా ప్రమోషన్స్ గొడవల్లో పడి సినిమా ఎలా వస్తుందని ఒక టెన్షన్, ఒక అంటే మనం లేమే అక్కడ ఉన్న ఒక టెన్షన్ చూసావా, అది ఒక్కసారి జేక్స్ దగ్గరికి వెళ్ళి జేక్స్ సినిమా కొడుతున్న ఆర్ఆర్ వింటే ఒక్కసారి ఎగిరిపోయింది ఆ టెన్షన్ అంతా, ఒక్కసారి రిలీఫ్ వచ్చేసింది. మీరు నిజంగా చెప్తున్నా, ఒక బస్తా పేపర్లు ఎక్కువే తీసుకెళ్ళండి ఏ థియేటర్కి వెళ్ళినా సరే, ఎందుకంటే అంత పని పెట్టాడు జేక్స్. నేను నేను కొంత వివేకాత్రే కొంత పెట్టాడు, దాని తర్వాత ఈ మామూలుగా వివేక్ పెట్టిన దానికి బ్యాలెన్స్ చేస్తే సరిపోద్ది, కానీ వివేక్ పెట్టిన దానికి ఇంకా రెండు మూడింతలు తీసుకెళ్ళి కూర్చోబెట్టాడు జేక్స్ బిజోయ్. సో మీరు అది థియేటర్లో చూడబోతున్నారు. Thank you so much Jakes. And మా మురళి గారు, డిఓపి మురళి గారు, నేను నేను మామూలుగా తొందరగా ఓ టేక్ ఓకే అని అన్ను, నేను ఒక నాలుగు టేక్లు ఎక్స్ట్రా అడుగుతాను. నేను ఓకే అన్న తర్వాత వివేక్ ఇంకో రెండు టేక్లు ఎక్స్ట్రా అడుగుతాడు, మేమిద్దరం ఓకే అన్నాక ఈయన ఇంకో నాలుగు టేక్లు ఎక్స్ట్రా అడుగుతాడు. సో అంటే సినిమా మధ్యలో ఆయనకి చిన్న బ్యాక్ ఇష్యూ అయ్యి చాలా పెయిన్లో ఉంటే ఏ ఒక్కరోజు కూడా తొందరగా ఫినిష్ చేద్దాం అని కానీ, లేదంటే పెయిన్లో ఉన్నారని కానీ, ఇంటికి వెళ్దాం అని కానీ ఆ కంగారు ఏ రోజు కనపడలే. సినిమా బాగుండాలి, సినిమా క్వాలిటీ బాగుండాలని ఫస్ట్ నుంచి చివరి దాకా ప్రాణం పెట్టి పనిచేశారు మురళీ గారు. మురళీ గారు, it's an absolute honour sir. I'm looking forward to works many more films with you. And మా ఎడిటర్ కార్తిక్, శ్రీనివాస్ కార్తిక్, ఆయన్ని మీరు చూస్తే ఈయన ఈ సినిమా ఎడిటింగ్ చేసినాక ఇలా అయిపోయాడా, ముందే అలా ఉన్నాడా అన్నది మీరు మీరు డౌట్ వస్తుంది మీకు. ఈ సినిమా ఎడిట్కి వాళ్ళు వివేక్ ఇంకా ఆయన స్పెండ్ చేసినంత టైం కానీ, అండ్ వాళ్ళు పెట్టిన ఎఫర్ట్ కానీ, వాళ్ళు తీసుకోవాల్సిన చాలా కష్టమైన డెసిషన్స్ కానీ, మీరు రేపు సినిమా చూస్తే అర్థమవుతుంది ఈ సినిమాని ఎడిట్ చేయడం అంత ఈజీ కాదు. అలా అని చెప్పి మీకేమి చాలా you know screen ప్లేతో ఆడుకొని కన్ఫ్యూజింగ్ ఫిల్మ్ మీకు చాలా సింపుల్గా అనిపిస్తుంది. ఎందుకు సింపుల్గా అనిపిస్తుంది అంటే ఇంత ఇంట్రెస్టింగ్, ఇంత ఎంగేజింగ్ స్క్రీన్ ప్లే ఉన్నా అది ఆయన వల్ల మాత్రమే. సో డెఫినెట్గా thank you so much. ఆయన ఈరోజు ఇక్కడ ఉన్నారో లేదు నాకు తెలియదు, వచ్చారా రాలేదు? Okay, thank you so much అండి. అండ్ మా ఆర్ట్ డైరెక్టర్ శేఖర్ గారు, ఈ ఈ సినిమాలో సోకులపాలెం సెట్ని అసలు మేము సెట్లో ఉన్నంత వరకు మాకు అది సెట్ అన్న ఫీలింగే ఉండేది కాదు, చాలా ఒక రియల్ లొకేషన్లా ఉండేది. రేపు మీకు సినిమా చూసిన అదే ఫీలింగ్ ఉంటుంది. సో ఆయనకు కూడా ఒక స్పెషల్ thanks. And మా ప్రొడ్యూసర్ దానయ్య గారు, దానయ్య దానయ్య గారు ఎక్కడున్నారు? ఇక్కడే ఉన్నారు. ఓకే. దా దానయ్య గారు ఆయన ఏ సినిమా, ఆయన మామూలుగా ఆయనకి కథ తెలియదు ఆయన చేసే సినిమాలకి, మీకు తెలుసా విషయం? ఆయన చాలాసార్లు లొకేషన్కి వచ్చినప్పుడు కూడా ఆయన ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చేస్తారు. ఫస్ట్ అనేసుకుంటారు, మీరు చూసుకోండి సార్ అంటారు. ఆయన లొకేషన్కి వచ్చినప్పుడు అడుగుతున్న కొన్ని కొన్ని క్వశ్చన్లు వింటే నాకు ఓ దానయ్య గారికి పూర్తిగా కథ తెలియదు అనమాట అని ఒక క్లారిటీ వస్తుంది. అండ్ తెలియకపోయినా సరే ఆయన మాత్రం ఒక చాలా ఒక కాన్ఫిడెన్స్లో ఉంటారు. ఒక ఆల్రెడీ I think యూనివర్స్కి మేనిఫెస్ట్ చేసేస్తారు అనుకుంటా. లేదంటే అంత అంతగా పెద్దగా స్క్రిప్ట్లు పట్టించుకొని దానయ్య గారికి ఓ దా దానయ్య గారికి నిన్ను కోరీలు, ఆర్ఆర్ఆర్లు, సరిపోదా శనివారంలు, ఓజీలు ఎందుకు పడతాయి? ఎ- ఎక్కడో మచ్చ ఉంది సార్. ఎందుకంటే ఆయన I I feel is a very positive person. ఆయన చాలా హాయిగా సినిమా అంటే ఎంజాయ్ చేయాలి సార్, బాగా జరిగిపోవాలి అని ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో ఉంటారు. అందుకనే అనుకుంటా మంచి సినిమాలు మంచి కథలు ఆయన ఎత్తుక్కుంటూ వస్తాయి. అండ్ ఈ సినిమాకు కూడా కంప్లీట్ ఫ్రీడమ్ ఇచ్చారు దాని గారికి అండ్ కళ్యాణ్కి. Thank you so much. And కళ్యాణ్కి all the very best for the debut. Kalyan, good luck, all the best. And చాలా ఈ సినిమానే ఆల్మోస్ట్ కళ్యాణ్కి మెయిన్ ట్రైనింగ్ గ్రౌండ్ అనమాట ఈ సినిమా. సినిమా ముందు కంటే సినిమా అయిపోయేటప్పటికి బాగా ఆరితేరిపోయాడు. So all the very best. And ఇప్పుడు యాక్టర్స్ గురించి మాట్లాడతాను. సారీ, ముందు మొత్తం డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరి గురించి మాట్లాడాలి. అందరూ ప్రాణం పెట్టి పనిచేశారు. ఒక రకమైన పని రాక్షసుడు వివేక్. రా- మనోడి దగ్గర పని చేయాలంటే అదొక కాలకేయ బ్యాచ్ అయి ఉండాలి, లేదంటే అసలు సర్వే అవ్వడం చాలా కష్టం. అండ్ వాళ్ళందరూ ఆ, వివేక్ ఎంత కష్టపడ్డాడో అంత కష్టపడ్డారు, అంత ప్రాణం పెట్టారు. కాకపోతే డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఎంత ప్రాణం పెట్టినా సరే ఎండ్ ఆఫ్ the day వివేక్కి, నాకు, మిగతా అందరికీ క్రెడిట్ వస్తుంది. మా క్రెడిట్లో అన్ అన్నిట్లో మీ అందరికీ బాగా ఉంది. Thank you so much. And మా వాల్స్ అండ్ ట్రెండ్స్ బ్యాచ్, మా అభిలాష్ మెయిన్గా మీ ప్రమోషన్స్ ఇవన్నీ నేను కష్టపడుతున్నారన్నారు కదా, మీరు అసలు నా వెనక తిరుగుతున్న వీళ్ళని చూడాలి, వీళ్ళు ఇంకా ఇంకా కష్టపడ్డారు. అండ్ వంశీ శేఖర్ గారు మా పిఆర్ వాళ్ళు, వాళ్ళు కూడా చాలా చాలా కష్టపడ్డారు. Thank you so much. ఈరోజు ఈ సినిమా మన సినిమా కోసం అందరూ ఇంతకు ఎదురు చూస్తున్నారంటే దానికి కారణం నాని అని నేను అనుకోను, మీ అందరూ పడిన కష్టం వల్లే ఇది పాసిబుల్. అండ్ డిస్ట్రిబ్యూటర్లకి ఎగ్జిబ్యూటర్లకి ఏదైనా ఒక మాట చెప్పాల్సి వస్తే మనది ఒక పాత సామెత ఉంది, ఆ సామెత స్టైల్లో చెప్తా. క- కలిసి వచ్చే కాలం వస్తే నడిసొచ్చే సినిమా వస్తుంది అంటారు. ఆ నడిసొచ్చే సినిమా సరిపోదా శనివారం. And I'm sure, I'm very very confident that this August twenty ninth will be a very memorable moment for all of us. And నా నా యాక్టర్స్ గురించి మాట్లాడాలి. సాయి కుమార్ గారు వచ్చారు, సాయి కుమార్ గారు లేరు. సాయి కుమార్ గారి సాయి కుమార్ గారి గురించి చెప్పాలి. నా ఫాదర్ రోల్ ప్లే చేశారు. ఈ సినిమాలో ఉన్న ప్రతి ప్రతి హై మూమెంట్ ఆయనతో స్టార్ట్ అవుతుంది, ఆయనతో ఎండ్ అవుతుంది. ఆయన అంత ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశారు. సాయి సాయి కుమార్ గారు నేను బయట ఎప్పుడు లొకేషన్లో చూసినా సరే ఆయన ఎందుకో ఆయన సినిమాలో నా ఫాదర్ రోల్ ప్లే చేశారు, కానీ ఆయన ఆయన చూసినప్పుడల్లా బాబాయ్ అని పిలవాలనిపిస్తుంది నాకు. సో ఈరోజు ఇక్కడికి రాలేదు, బట్ త్రూ the cameras అడుగుతున్నా, ఎప్పుడు సార్ అని పిలుస్తాను ఆయన్ని. సాయి కుమార్ సార్, నెక్స్ట్ టైం నుంచి ఆ పిలుపుని మార్చేద్దాం అనుకుంటున్నాను, మిమ్మల్ని బాబాయ్ అని పిలుద్దాం అనుకుంటున్నాను. నాకు you been such a support and నాకు ఈ సినిమా అంతా కూడా ఒక తెలియని ఒక చాలా ఒక పాజిటివ్ వైపు అయిపోయింది. అది మీరు కూడా ఒక ముఖ్యమైన కారణం. అండ్ అండ్ అభిరామి గారు, నాకు ఆవిడకి పెద్ద సీన్స్ లేవు, కానీ నేను ఇప్పుడు ఏం మాట్లాడినా సరే నేను రివీల్ చేయలేని విషయాలు చాలా ఉన్నాయి. కానీ ఎక్కువ అభిరామి గారి గురించి మాట్లాడానంటే చాలా రివీల్ చేయాల్సి వస్తుంది. సో నేను జస్ట్ సేవ్ చేసుకుంటాను, రిలీజ్ తర్వాత మాట్లాడుకుందాం. చాలా చాలా బ్యూటిఫుల్గా ప్లే చేశారు ఆ రోల్ని, చాలా గ్రేస్ఫుల్గా. మీరు మీరు ఆ ఉన్నంతలోనే మీరు చాలా డెప్త్ యాడ్ చేశారు సినిమాకి. Thank you so much and thank you so much. And Aditi, my sister Bhadra, ఎంతో అందంగా ప్లే చేసింది ఆ రోల్ని. మీరందరూ కూడా మీ అక్కని, మీ చెల్లిని, మీ ఇంట్లో ఉన్న మీ సిబ్లింగ్ని చూసుకుంటారు దానిలో. సినిమా చూసినంతసేపు మీరు రిలేట్ అయిపోతారు. Thank you so much Aditi, and I really hope this one will be a great beginning for you in Telugu cinema. Thank you so much. And Anitha Chowdary గారు, thank you so much. మన ఇద్దరు కూడా ఒక సీనే ఉంది, but it was amazing. Thank you so much అండి. అండ్ ఈ బుడ్డోడు మాకు అంటే సుందరంలోనూ ఉన్నాడు, ఈ సినిమాలోనూ ఉన్నాడు, ఒక లక్కీ చామ్ అయిపోయాడు. Thanks రా. ఇంకా ఒక్క నిమిషం, సారీ, అందరినీ కవర్ చేయాలి. ఆలీ గారు, ఆలీ గారు మేము నేను మాకు ఈ సినిమాలో ఉన్న హీటెడ్ సీన్స్ మధ్యలో ఆలీ గారు ఉన్న రోజు, ఆలీ గారు లొకేషన్కి వచ్చే రోజు అంటే కొంచెం మా అందరికీ ఎక్సైటింగ్గా ఉండేది, కొంచెం సరదాగా ఉంటుంది, కొంచెం రిలీఫ్ ఉంటుంది ఈ రోజుని. ఆలీ గారు, thank you so much for being a part of this film. And ఇంకెవరిని మర్చిపోతున్నానా నేను? ప్రియాంక, I know బయట screen, off screen she extremely adorable person. On screen ఎంత గ్రేస్ఫుల్గా ఉంటుందో మీ అందరికీ తెలుసు. కానీ ఆఫ్ స్క్రీన్ మీరు సినిమా స్క్రీన్ మీద చూసి లవ్లో పడతారో లేదో తెలియదు, కానీ ఆఫ్ స్క్రీన్ మాత్రం మీ బాయ్స్ ఎవరైనా కలిసారంటే మాత్రం డెఫినెట్గా లవ్లో పడిపోతారు, అందులో డౌటే లేదు. అండ్ నాకు ఫస్ట్ సినిమా అప్పుడు సరదాగా ఒక టీం మెంబర్ మాత్రమే, కానీ ఈ సినిమా అయిపోయేటప్పటికి నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ అయిపోయింది. అండ్ ఈ సినిమాలో సూర్య చారు ఈ ఈ ఈ ట్రాక్ I think చాలా కాలం మీరు it be it be a memorable track. చాలా బ్యూటిఫుల్గా ట్రీట్ చేశాడు వివేక్. And thank you so much Priyanka for playing it with with so much of grace. And మా సూర్య గారు, ఎస్జే సూర్య గారు, ఒక్క ఒక్క విషయం చెప్తున్నా, ఇనీషియల్గా నేను వివేక్ ఈ దయా అన్న క్యారెక్టరు ఎవరు ప్లే చేస్తే బాగుంటుంది, ఇది ఎస్జే సూర్య గారు అయితే బాగుంటుందని మేము నమ్మిన రోజు ఆయన ఆ రోల్కి ఇంత న్యాయం చేస్తాడని మాకు ఒక ఎక్స్పెక్టేషన్ ఉండేది. కానీ ఆ రోజు ఆయన ఈ రోజు చేసిన సినిమా చూసిన తర్వాత నేను వివేక్ కూడా ఊహించలేదు ఆయన అంత గొప్పగా అంత బ్రహ్మాండంగా ఆ- ఆ రోల్లోకి ఫిట్ అవుతాడని. నేనే చెప్తున్నా, రేపు ఆగస్ట్ ట్వంటీ నైన్త్ రోజు మీరు సినిమా చూసి బయటకు వస్తున్నప్పుడు ఫస్ట్ టాపిక్ ఆయన అవుతాడు, తర్వాత మా అందరి టాపిక్ స్టార్ట్ అవుతుంది. Thank you so much Surya sir for accepting this film and accepting to you know to be our Daya, because మీరు కాకపోతే దయా అన్న రోల్ ఇంకెవ్వరూ ప్లే చేయలేరు. And thank you so much, you are a very very special energy for this film. And Khyathi, ఈ చిన్న పాప కూడా ఒక బ్యూటిఫుల్ రోల్ ప్లే చేసింది, ఎంతో కష్టపడింది. మేమందరం మా ఏజ్ గ్రూప్లో మేము ఆ ఎఫర్ట్ పెట్టడం వేరు, తను కూడా మాతో పాటు సమానంగా ఆ ఎఫర్ట్ పెట్టింది. So thank you so much Khyathi. And మా చైల్డ్హుడ్ క్యారెక్టర్స్ ప్లే చేశారు, నాకు దసరా కూడా నా చిన్నప్పుడు తనే ప్లే చేశాడు. సో I think this ఆ సెంటిమెంట్ వైజ్గా కూడా I think it's going to be great. మీ ముగ్గురికి thank you so much. And and Vinay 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 and మీరు అందరూ సార్, ఎవ్రీ వన్ ప్లీజ్ పేరు పేరున ఈ లాస్ట్ టైంలో కొంచెం నేను ఏమైనా తడబడి ఉంటే క్షమించండి. అందరికీ పేరు పేరున thank you so much. August twenty ninth పోతారు, మొత్తం పోతారు, అందరూ థియేటర్స్కే వెళ్తారు. చాలామంది అంటుంటారు అప్పుడప్పుడు ఇంటర్వ్యూలో కనిపిస్తున్నారు, ఏంటి సార్ కోవిడ్ తర్వాత ఈ మధ్య పబ్లిక్ థియేటర్లకు రావట్లేదు అది ఇదని. మంచి సినిమాలు తీద్దాం సార్, వస్తారు, వస్తూనే ఉంటారు. ఆడియన్స్ ఎప్పుడూ మిస్ అవ్వరు, మనమే మిస్ అవుతుంటాం అప్పుడప్పుడు, కానీ ఈసారి మిస్ అయ్యేది లేదు. ఆగస్ట్ ట్వంటీ నైన్ సరిపోదా శనివారం. ఒకసారి ఇందాక సుమా గారు అడిగారు, సుమా గారు రీక్రియేట్ చేయమని, రీక్రియేట్ చేద్దామా?
ఇక్కడ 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 ఉన్నా. ఒక్కసారి అంటే ఎస్జే సూర్య గారు అండ్ మీరు ఆ ఫేస్ ఆఫ్ సీన్ ఉంది కదా, అది ఒక్కసారి. అండ్ అలాగే మీరిద్దరూ రీక్రియేట్ చేస్తున్నప్పుడు ఇక్కడ ఒక చిన్న మ్యాజిక్ జరగబోతోంది. నేను కౌంట్ డౌన్ చెప్తాను. Are you all ready? Ten, nine, eight, seven, six, five, four, three, two, one.
పోతారు, మొత్తం పోతారు.